నా పేరు పాండురంగ్. ఏదైతే యూనివర్సిటీ పీజీ కాలేజ్లో నేను ఎంఎస్డబ్ల్యూ చదువుతున్నాను. చూసుకున్నట్టయితే అనేకమైన ఎంఏ అనేకమైన సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఉన్నాయి ఇప్పుడు మన పీజీ కాలేజ్లో. పీజీ కాలేజ్ లాంటి కాలేజీలలో అయితే సైఫాబాద్ సైన్స్ కాలేజ్ కావచ్చు, నిజాం కాలేజ్ కావచ్చు, ఉస్మానియా మెయిన్ క్యాంపస్ కావచ్చు, ఎక్కడ చూసినా సరే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల పేరుతోటి అనేకమైన కోర్సులు తీసుకొస్తున్నారు. ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల ఉద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క గవర్నమెంట్ కాలేజీలని ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీగా మార్చాలని దాదాపు ఈ వీసీ అయినా సరే ఈ ప్రభుత్వాలైనా సరే పన్నాగం సృష్టిస్తున్నారు. మరి చూసుకున్నట్టయితే అనేకమైన సమస్యల్లో కూరుకుపోతున్నాయి అన్ని ఈ క్యాంపస్లన్నీ. దాంట్లో భాగంగా యూనివర్సిటీ పీజీ కాలేజ్లో ఇప్పటి వరకు డిగ్రీ మహిళలకు హాస్టల్ లేదు. తెలంగాణ నలుమూలల నుండి, అక్కడ నిర్మల్ నుండి మొదలుకుంటే ఇటు గద్వాల్ వరకు, ములుగు నుండి మొదలుకుంటే నారాయణపేట వరకు మహిళలు ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారు. సంక్షేమ హాస్టల్లో తిప్పలు పడుతున్నారు. సంక్షేమ ప్రైవేట్ హాస్టల్లో ఫీజులు కట్టలేక అప్పులు చేసే పరిస్థితులకు వస్తున్నారు. మరి ఈ సమస్యలను ఎన్నిసార్లు చెప్పినా కానీ మొద్దు నిద్రలు ఉన్నాయి ప్రభుత్వాలైనా సరే, ఈ వీసీ అయినా సరే ఇప్పటికైనా నిద్ర లేచి విద్యార్థుల యొక్క సమస్యల్ని పరిష్కరించాలి. లేకపోతే లేకపోతే ఇదే ABVP యూనివర్సిటీ పీజీ కాలేజ్ ఆధ్వర్యంలో చెప్తున్నాం, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ వీసీ, మీరు ఏదైతే ఏదైతే సర్క్యులర్ ప్రవేశపెట్టిర్రో విద్యార్థులు ప్రశ్నించొద్దు, విద్యార్థులు స్ట్రైకులు చేయొద్దు, విద్యార్థులు విద్యార్థులు మమ్మల్ని ఏ ట్యూబ్లైట్ లేకపోయినా సరే అడగొద్దు, మమ్మల్ని అడుక్కోవాలి అడుక్కోవాలి అని ఏదైతే మీరు సర్క్యులర్ తీసుకొచ్చారో దాన్ని ఇమ్మీడియట్ గా తక్షణమే వెనక్కి తీసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకోకపోతే విద్యార్థి ఉద్యమాన్ని ఉధృతం చేసైనా సరే మీ మీ యొక్క ఆ సెక్రటరేట్ సెక్రటరేట్ కావచ్చు, వీసీ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కావచ్చు, ఎక్కడికైనా వస్తాం, మా యొక్క హక్కుల్ని మేము కాపాడుకుంటాం అని ఈ సందర్భంగా యూనివర్సిటీ పీజీ కాలేజ్ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.